అర్హులైన పేదవారికి కొత్త స్కీములో పక్కా గృహాలు మంజూరు చేస్తే ఎంతో ప్రయోజనం ఉంటుందని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అసెంబ్లీలో పేర్కొన్నారు. అసెంబ్లీ కార్యక్రమాల్లో పాల్గొన్న కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో పక్కా గృహాలు మంజూరు చేసిన TDP వారిని ఇబ్బందులకు గురిచేశారని పేర్కొన్నారు.
కావ్య కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హౌసింగ్ సమస్య. ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనేది చెప్పినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆ మోటుతో ఏర్పడిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. గత 2019 నుంచి 24 మధ్య కాలంలో పేదవాళ్ళందరూ కూడా కాలనీలు శాంక్షన్ అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాత్రమే ఇల్లు కట్టుకున్న కారణాన వాళ్ళందరూ మన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టనీయకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాలుగా జరిగినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే స్కీమ్లో ఈచ్ కాలనీకి 2.5 లక్షల రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకైతే 75,000, ఎస్సీలకైతే 50,000. నిన్న అదృష్టం కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు బీసీలకి అందరికి కూడా 50,000 రూపాయలు అదనంగా ఇచ్చేటట్టుగా ఈరోజు ఈ స్కీమ్ను రూపొందించడం జరిగింది. అయితే గతంలో అధికారులు టార్గెట్ కోసం ప్రతి ఒక్కరూ కూడా బీపీఎల్ కింద, అంటే బిలో బేస్మెంట్ లెవెల్లో కట్టుకున్నారని అబద్ధపు సర్టిఫికేట్లు ఇచ్చిన కారణాన వాళ్ళందరి కూడా పాత రికార్డుల్లో పాత కాలనీల కింద మంజూరై ఉన్నాయి. వాటిని కొత్త కాలనీ లిస్టులోకి ట్రాన్స్ఫర్ చేయగలిగితే ఈరోజు ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త రేట్ల ప్రకారం ఇల్లు కట్టుకుంటే ఎస్టీలకైతే 3,25,000 వస్తుంది. అదే పాత స్కీమ్ కింద అలాగా కొనసాగితే 1.5 లక్షల రూపాయలు, ఎన్ఆర్జీఎస్ కింద 30,000 కలిపితే 1,80,000 వస్తుంది. కానీ కట్టుకునేది ఇప్పుడు కాబట్టి ఆ పాత ఉన్నటువంటి అకౌంట్ హోల్డర్స్ అందరినీ కూడా ఈ కొత్త స్కీములకు ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన ప్రజల నుంచి వస్తుంది అధ్యక్ష. ప్రజల్లో ఈరోజు కొత్తగా సచివాలయంలో ఎన్రోల్మెంట్కి పోయినప్పుడు ఆల్రెడీ మీకు కాలనీ శాంక్షన్ అయ్యింది, బీబీఎల్ కింద ఉంది, నాన్ స్టాండర్డ్ కింద కాబట్టి కొత్త కాలనీకి మేము రిజిస్టర్ చేసుకోవడానికి లేదన్నారు. ఈరోజు కొత్త కాలనీలకి పాత లిస్టుకి మధ్య 1.5 లక్షల రూపాయలు పబ్లిక్ నష్టపోతుంది. పెట్టేవాడిని అడిగేది, కొట్టేవాడిని అడగరు. కాబట్టి కొట్టే ప్రభుత్వం పోయి పెట్టే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పెట్టే ప్రభుత్వం పెడతది అనే దానికి పేదవాళ్ళని అందరినీ కూడా కొత్త స్కీమ్లోకి తీసుకొస్తే అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకుని తప్పకుండా కొత్త లిస్టులోకి, కొత్త స్కీమ్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.